నమస్తే నువ్వు బ్యాచ్ బ్రదర్స్. ఒరే ఒరే గుడ్ల గుప్ప కల్లోడా, ఆ కళ్ళు ఎందుకు అంత పెద్దగా పెట్టి చేస్తావా? నీకేం దయ్యం పట్టిందట? ఓ నేనేం చేసేదన్నా, కాలిఫోర్నియా నుంచి అహ్మద్ అన్న ఒక అన్న, నేను దేశాలు దాటి వచ్చినా కానీ నీ వీడియోస్ రోజు చూస్తాను. కాలిఫోర్నియాలో మా ఫ్రెండ్స్ అందరికి చూపించిన, మా అందరి కోసం డిఫరెంట్ గా ఏదైనా ఐటమ్ చేసి చూపి అన్న అని చెప్పి, అందుకని కొంచెం కొత్తగా ఉండాలని నా గుడ్లు పెద్ద చేసి చూపిస్తున్నా. బాబా ఏమి మాటలు చెప్తారా రే. సర్లే కానీ వాళ్ళ కోసం royyalu ఏం చేస్తున్నారా? బుడ్డకుండ royyalapulusu పెడుతున్నాను. బుడ్డకుండలో royyalapulusu ఏందిరా? ఫస్ట్ royyalu శుద్ధంగా కడుక్కొని ఉరం ఉప్పు కారం ఇట్ట మసాలాలన్నీ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టి, ఆ తర్వాత బుడ్డకుండలో నెయ్యి పోసి దాంట్లో మ్యారినేట్ చేసుకున్న royyalu అంటే ఎర్రగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి ఒక్కసారి కలదిప్పి ఆ కుండలో పట్టాని నీళ్లు పోసి దానిపైన మూత పెట్టి ఎత్తుకొని పోయి పొయ్యి మీద పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటా కలబెట్టుకుంటా ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించుకొని దింపుకుంటే మన కాలిఫోర్నియాలో ఉండే మన అన్నోళ్ళ కోసం నేను తయారు చేసి బుడ్డకుండ royyalapulusu అయితే రెడీ అయిపోద్ది. ఆ పొగలు కక్కే బుడ్డకుండ royyalapulusu చెప్పులో ఉండే తెల్లన్నంలో పోసి ఆ royyalapulusu తో అన్నాన్ని కలుపుకొని ఆ ముద్దలో రొయ్య ముక్క పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే అబ్బబ్బబ్బబ్బబ్బ నీ పాసుగోల. royyalapulusu ఏమో జ్యూసీ జ్యూసీగా, ఆ రొయ్య ముక్క ఏమో గట్టి గట్టిగా అదిరిపోయింది. కానీ మీరైతే పోతా పొరచేత్తో లైక్ మీద ఒక దెబ్బ నన్ను.